అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video లో మనం kerala రాష్ట్రంలోని తిరువనంతపురంలో గల శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి 108 వైష్ణవ దివ్యదేశాలలో 75వ దివ్యదేశంగా విష్ణువుకి అంకితం చేయడమైనది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని అనంత పద్మనాభస్వామి అని, లక్ష్మీదేవిని శ్రీహరి లక్ష్మీ అమ్మవారని పిలుస్తున్నారు. ఈ ఆలయ గర్భగుడిలో 12,008 శాలిగ్రాములతో తయారు చేసిన 18 అడుగుల పొడవుతో శయన భంగిమలో గల అనంత పద్మనాభస్వామి విగ్రహాన్ని చూస్తాము. ఈ స్వామిని మూడు వేరువేరు ద్వారాల ద్వారా దర్శిస్తాము. మొదటి ద్వారము ద్వారా తల మరియు ఛాతి భాగము, రెండవ ద్వారము ద్వారా చేతులు, నాభి భాగాన్ని, బ్రహ్మదేవుడిని, మూడవ తలుపు ద్వారా స్వామివారి పాదాలను దర్శించుకోవచ్చు. ఈ ఆలయ గర్భగుడిలో పద్మనాభ స్వామితో పాటు శివలింగము, విల్వమంగళముని, కౌండిల్య ఋషి, బ్రహ్మదేవుడు మరియు శ్రీదేవి భూదేవుల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ ముందు భాగాన విశాలమైన పవిత్ర పద్మతీర్థము కలదు. నమ్మాళ్వారి యొక్క పాసురాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయము 100 అడుగుల ఎత్తైన రాజగోపురాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు. ఈ రాజగోపురం పైన అద్భుతమైన మహావిష్ణువు యొక్క దశావతారాల శిల్పాలు కలవు.
నమో నారాయణాయ.
ఈ ఆలయం సుమారు 5000 సంవత్సరాల కన్నా ఎక్కువ చరిత్ర కలిగినదిగా నమ్ముతున్నారు. ఈ ఆలయానికి చెందిన తాళపత్ర గ్రంథాలు, ప్రాచీన తమిళ సాహిత్యము, సంగం వాంగ్మయము మరియు ఆలయ గోడలపై ఉన్న శాసనాల ఆధారముగా ఈ ఆలయాన్ని దివాకరముని విల్వమంగళము స్థాపించినట్లు తెలుస్తున్నది. విల్వమంగళముని kerala రాష్ట్రములో అనంతపుర సరస్సు అని పిలువబడే కాసర్గడ్లోని పద్మనాభస్వామి ఆలయంలో పూజారిగా ఉంటూ నిరంతరం మహావిష్ణువుని పూజించేవారు. ఈ అనంతపుర సరస్సు పద్మనాభస్వామి ఆలయము త్రివేంద్రములోని అనంత పద్మనాభస్వామి ఆలయం యొక్క అసలు స్థానమని ప్రాచీన కాలము నుంచి నమ్ముతున్నారు. పురాణాల ప్రకారము విల్వమంగళం ముని ప్రార్థన మేరకు మహావిష్ణువు అనాథ బాలుడిగా మునికి లభించారు. ముని ఆ పిల్లవాడిని ప్రేమతో తనకు సహాయకారిగా ఆలయములో ఉండమన్నారు.
కానీ పిల్లవాడు మునితో తనను ఎప్పుడూ తిట్టకూడదని, బెదిరించకూడదని, అరవకూడదని, అలా చేసిన రోజు తాను వెళ్ళిపోతానని చెప్పారు. అందుకు ముని ఒప్పుకొని తనతో ఉండమన్నారు. కానీ ఆ పిల్లవాడి యొక్క అల్లరి రోజు రోజుకి ఎక్కువైంది. ఒకరోజు తను స్వామికి చేసే పూజకు ఆటంకపరచగా కోపముతో ముని పిల్లవాడిని అరిచారు. దీనితో ఆ పిల్లవాడు విల్వమంగళాన్ని వదిలి అడవిలోకి పారిపోయాడు. ఆ పిల్లవాడు మహావిష్ణువు యొక్క ప్రతిరూపమని గ్రహించడానికి మునికి ఎక్కువ సమయం పట్టలేదు. అతని వెతుక్కుంటూ అనేక ప్రాంతాలు తిరిగాడు. పిల్లవాడు ఒక గుహలోకి వెళ్లడం చూసి అనుసరించగా అది తిరువనంతపురంకి దారితీసింది. అక్కడ గల దట్టమైన అడవిలో ఒక మహుదా వృక్షంలోకి పిల్లవాడు వెళ్ళి అదృశ్యమైనాడు. ముని చూస్తుండగానే ఆ మహావృక్షము కూకటి వేళ్లతో సహా పడిపోయి ఆదిశేషుడి పైన విశ్రమిస్తున్న మహావిష్ణువు యొక్క రూపాన్ని దాల్చింది. అనంత శయన భంగిమలోని ఆ మహావిష్ణువు పరిమాణము సుమారు 8 మైళ్ళ దూరం విస్తరించింది. స్వామి యొక్క రూపాన్ని పూర్తిగా విల్వమంగళ స్వామి చూడలేకపోవడంతో స్వామిని చిన్న పరిమాణానికి రమ్మని ప్రార్థించగా అతని కోరికను మన్నించి 18 అడుగుల రూపానికి వచ్చారు. అయినప్పటికీ మహర్షి స్వామిని పూర్తిగా చూడలేకపోయారు. అతనికి అడవిలోని చెట్లు అడ్డు వచ్చాయి. పద్మనాభ స్వామిని 3 భాగాలుగా ముని చూశారు. అది ముఖము, ఉదర భాగము మరియు పాదాలు. ఈనాటికి కూడా తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామి యొక్క దర్శనము విల్వమంగళ మహర్షి చూసిన విధంగానే భక్తులు 3 ద్వారాల ద్వారా చూస్తున్నారు.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము తాళపత్రాల్లో పేర్కొన్నట్లు 15వ శతాబ్దంలో ట్రావెన్స్కోర్ ప్రభువులు గర్భగుడి పైకప్పుని మరమ్మతులు చేయించి గర్భగుడి ప్రాంగణంలోని ఒట్టక్కల మండపాన్ని నిర్మించారు. తరువాత 17వ శతాబ్దంలో ట్రావెన్స్కోర్ రాజు మార్తాండవర్మ ఆలయములోని అనేక కట్టడాలను పునర్నిర్మించారు. గర్భగుడిలో ప్రాచీన అనంత పద్మనాభ స్వామి విగ్రహ స్థానంలో 12,008 శాలిగ్రామ రాళ్లను నేపాల్లోని కాళీగండక్ నదీ ప్రాంతము నుంచి తెప్పించి వివిధ మూలికలను ఉపయోగించి ప్రస్తుత విగ్రహాన్ని తయారు చేయించి ప్రాణప్రతిష్ఠ చేశారు. 1750లో జరిగిన త్రిష్పత్తి దానం వేడుకలో మార్తాండవర్మ తన రాజ్యాన్ని పద్మనాభ స్వామికి అంకితం చేసి తమ వంశస్థులు స్వామికి దాసులమని ప్రకటించారు. ఈ ఆలయము ద్రావిడ మరియు కేరళ నిర్మాణ శైలిలో కలదు. ఈ ఆలయము తిరువట్టూరు దివ్యదేశ నిర్మాణాన్ని పోలి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ. ఓం
ప్రపంచంలో గల అత్యంత ధనిక ఆలయాలలో ఈ ఆలయం ముందుంటుంది. ఈ ఆలయ ఆస్తులను ట్రావెన్స్కోర్ రాజకుటుంబం పరిరక్షిస్తుంది. ఈ ఆలయ నిధి అనేక వేల సంవత్సరాలుగా సేకరించబడిన విలువైన ఆస్తుల యొక్క సమాహారము. ఆ కాలములో ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాలను పరిపాలించిన రాజులు, వ్యాపారులు విరాళంగా ఇచ్చిన నాణ్యాలు, విగ్రహాలు, ఆభరణాలు, విలువైన కళాఖండాలు ఈ నిధిలో కలవు. ఈ పాలకులలో చేరరాజులు, పాండ్యులు, పల్లవుల వంటి దక్షిణ భారతదేశ రాజులే కాకుండా గ్రీసు, జెరూసలాం, రోము నుంచి వచ్చిన పాలకులు, వ్యాపారులు, యూరోప్ ఖండం నుంచి వచ్చిన వ్యాపారులు విరాళాలుగా ఇచ్చిన ఆభరణాలు, నాణ్యాలు ఇందులో ఉన్నాయి. ఈ సంపదల వలనే అనేక ప్రాచీన గ్రంథాల్లో ఈ ఆలయాన్ని స్వర్ణ దేవాలయమని పిలిచేవారు. అనేక తాళపత్ర గ్రంథాల్లో ఈ సంపద గురించి వివరించి ఉన్నది.
ఓం నమో నారాయణాయ.
అనేక శతాబ్దాలుగా పోగు చేసిన అపారమైన సంపద ఈ ఆలయ ప్రాంగణంలోని అనేక ఖజానాలలో నిల్వ చేయబడినది. వాటి అంచనా విలువ అనేక వేల కోట్లు. ఈ ఆలయములో A, B, C, D, E, F అని పిలువబడే 6 ఖజానాలుండగా సుప్రీంకోర్టు ఆదేశానుసారము ఒక్క బి ఖజానా తప్ప మిగతా 5 ఖజానాలను తెరిచి అపార ధనరాశులను విలువలు కట్టడం జరిగింది. బి ఖజానాకు నాగబంధనం వేసి ఉన్నందున దానిని బలవంతంగా తెరిస్తే అనర్థం వస్తుందన్న పెద్దల సూచన మేరకు తెరవలేదు. కొత్తగా జి, హెచ్ అనే 2 గదులను కూడా కనుగొన్నారు. వాటిని ఇంకా తెరవలేదు.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ గర్భగుడిలోని మొదటి ద్వారం ద్వారా అనంత పద్మనాభ స్వామి యొక్క ముఖారవిందాన్ని చూడవచ్చు. స్వామివారి కుడి చేయి శివలింగం పైన ఉన్నట్లు ఉంటుంది. రెండవ ద్వారం ద్వారా పద్మనాభ స్వామి నాభి భాగం నుంచి ఉద్భవించిన కమలంపై బ్రహ్మదేవుని యొక్క దర్శనం లభిస్తుంది. మూడవ ద్వారం నుంచి స్వామివారి యొక్క పవిత్ర పాదాలను దర్శించుకోవచ్చు. ఈ ఆలయ ప్రాంగణములో ప్రత్యేకంగా తిరువంబడి శ్రీ కృష్ణస్వామి ఆలయం కలదు. ఈ మందిరానికి ప్రత్యేక ధ్వజస్తంభం కలదు. పంచమాధవ క్షేత్రాలలో ఈ మందిరం ఒకటి. ఈ ఆలయంలో గర్భగుడి ముందు భాగాన గల ఒట్టక్కల మండపము, దాని ముందు భాగాన అభిశ్రావణ మండపము మరియు 28 స్తంభాలతో అద్భుత శిల్పాలు కలిగిన కులశేఖర మండపము, 80 అడుగుల ఎత్తైన ధ్వజస్తంభము చూడదగిన ప్రదేశాలు. ఈ పద్మనాభస్వామి ఆలయానికి 9 ప్రవేశ ద్వారాలు ఉన్నవి. ఇవి మానవ శరీరంలోని 9 రంధ్రాలను సూచిస్తాయి. ఈ ఆలయ లోపలి గోడలపై అద్భుతమైన కుజ్జ చిత్రాలు కలవు. ప్రధాన గర్భగుడి వెనుక భాగంలో 18 అడుగుల అనంతశయన పద్మనాభుడి యొక్క కుజ్జ చిత్రము కేరళలోని అతిపెద్దది. ఈ ఆలయ ప్రవేశ ద్వారం వద్ద గల ప్రాచీనమైన గడియారము చూడదగినది.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయం లోపలికి వెళ్లే స్త్రీ పురుషులు ఇరువురు కేరళ సాంప్రదాయ దుస్తుల్నే ధరించాలి. ఈ నియమము ఖచ్చితంగా పాటించబడుతున్నది. పురుషులు తప్పనిసరిగా ధోతిని మరియు అంగవస్త్రాన్ని ధరించాలి. షర్టు, బనీను, ప్యాంటు లాంటివి ధరించరాదు. స్త్రీలు తప్పనిసరిగా భారతీయ సాంప్రదాయ దుస్తుల్ని ధరించాలి. లేకపోతే ఆలయంలోకి అనుమతి లేదు. ఈ ఆలయం వెలుపల దుస్తులు మార్చుకునేందుకు గదులు, దుస్తులు, బ్యాగ్స్, సెల్ ఫోన్లు, కెమెరాలు, చెప్పులు వంటి వాటిని భద్రపరుచుకునే షాప్స్ ఉచితంగానే ఉన్నాయి. మరియు కొంత మనీని తీసుకొని భద్రపరిచే షాపులు ఉన్నాయి. ఈ ప్రాంతంలోనే పంచెలను అమ్మడము మరియు అద్దెకి ఇచ్చే షాప్స్ కూడా ఉన్నాయి. సమస్య లేదు. ఆలయము లోపలి భాగాన ఫొటోస్, వీడియోస్ తీయడానికి అనుమతి నిషేధించడమైనది.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయంలో సమయపాలన ఖచ్చితంగా పాటిస్తారు. ఆలయం ఉదయం 3:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 7:20 వరకు తెరిచి ఉంటుంది. ఈ సమయంలో సర్వదర్శన సమయాలను చూస్తే ఉదయం 3:30 నుంచి 4:45 వరకు, 6:30 నుంచి 7 గంటల వరకు, 8:30 నుంచి 10 గంటల వరకు, 10:30 నుంచి 11:10 వరకు, 11:45 నుంచి 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి 6:15 వరకు, 6:45 నుంచి 7:20 వరకు ఉంటుంది. మీరు ఈ సమయాలను ఆధారంగా చేసుకొని స్వామివారిని దర్శించుకోవచ్చు.
ఓం నమో.
ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయమున్న కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంకి భారతదేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి రైలు, విమాన సౌకర్యాలు కలవు. చెన్నై, బెంగళూరు, తిరుచి, మదురై, కన్యాకుమారి వంటి ప్రధాన నగరాల నుంచి నేరుగా తిరువనంతపురంకి బస్సు సౌకర్యం కలదు. తిరువనంతపురం రైల్వే స్టేషను మరియు ప్రధాన బస్టాండ్లు పక్కపక్కనే ఉంటాయి. ఈ రెండు ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కలవు. స్థానిక బస్సులు, ఆటోల సహాయంతో అక్కడి నుంచి ఆలయాన్ని చేరవచ్చు. రైల్వే స్టేషను, బస్టాండ్ల చుట్టుపక్కల అనేక రక్షణాత్మకమైన హోటల్స్ కలవు. రైల్వే స్టేషన్లోను బస్టాండ్లోను బ్యాగులను భద్రపరిచే క్లాక్ రూమ్లు, ఫ్రెషప్ అవడానికి రెస్ట్ రూమ్లు ఉన్నాయి. తిరువనంతపురం ప్రధాన బస్టాండ్లో కొంతకాలం విశ్రాంతి తీసుకోవడానికి మంచి డార్మిటరీ సౌకర్యాలు కూడా కలవు. మీరు ఆలయ దర్శనానికి మాత్రమే తిరువనంతపురం వచ్చినట్లయితే వీటిని తక్కువ ఖర్చుతోనే ఉపయోగించుకోవచ్చు.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన, ప్రసిద్ధి చెందిన కేరళ రాష్ట్ర రాజధాని అయిన తిరువనంతపురంలో గల అనంత పద్మనాభస్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో. నారాయణాయ.